ఒక్కోసారి మన చుట్టూ ప్రపంచంలో జరిగే సంఘటనలు చూస్తే అన్నీ వేర్వేరుగా ఒకదానితో ఒకటి సంబంధం లేనట్టు అనిపిస్తాయి కదా. కానీ నిజంగానే వాటి మధ్య ఏ సంబంధం లేదా? లేక మనకు తెలియని ఒక కథ నడుస్తోందా? రండి, ఈరోజు ఈ విషయం గురించే కొంచెం లోతుగా చూద్దాం. ఏకంగా యాభై ఒక్క ఏళ్ల తరువాత డూమ్స్‌డే ప్లేన్ మళ్లీ కనిపించింది. అవును, మీరు విన్నది నిజమే. డూమ్స్‌డే అంటే ప్రపంచమంతమైపోయే రోజు అనే అర్థం. అలాంటి భయంకరమైన పేరున్న విమానం దాదాపు అర్ధ శతాబ్దం తర్వాత సడన్గా లాస్ ఏంజల్స్లో ల్యాండ్ అయింది. అసలు ఇన్నేళ్ల తర్వాత ఇది ఎందుకు బయటకొచ్చింది? ఇదే ఇప్పుడు అందర్నీ తొలిచేస్తున్న ప్రశ్న. సో ఇంతకీ ఈ డూమ్స్‌డే ప్లేన్ అంటే ఏంటి? దీని అసలు పేరు ఈ ఫోర్ బి. చూడ్టానికి ఇదొక బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ లాగే ఉన్నా ఇది మామూలు విమానం అస్సలు కాదు. ఇదొక ఎగిరే కమాండ్ సెంటర్ అన్నమాట. ఒకవేళ భూమి మీద ఏదైనా పెను ప్రమాదం, అంటే అణుయుద్ధం లాంటిది జరిగితే అమెరికా అధ్యక్షుడు ఈ విమానంలో నుంచే దేశాన్ని పరిపాలించగలరు. వారాల తరబడి గాల్లోనే ఉండొచ్చు, గాల్లోనే ఇంధనం నింపుకోవచ్చు. అంతేకాదు, ఎలాంటి అణుదాడినైనా ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్నైనా తట్టుకోగలదు. అంత పవర్ఫుల్ ఇది. మరి ఇంత స్పెషల్ విమానాన్ని ఎప్పుడు పడితే అప్పుడు వాడరు కదా? అవును, కేవలం మూడు అత్యంత తీవ్రమైన పరిస్థితుల్లో మాత్రమే దీన్ని బయటకు తీస్తారు. ఒకటి, అణుయుద్ధం మొదలైనప్పుడు. రెండు, ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఘర్షణలు చెలరేగినప్పుడు. ఇక మూడోది, భూమి మీద అధ్యక్షుడికి భద్రత లేదని తేలినప్పుడు. అంటే ఈ విమానం గాల్లోకి లేచిందంటే దాని అర్థం ప్రపంచంలో ఏదో పెద్ద ముప్పు ముంచుకొస్తుంది. సరే, ఈ డూమ్స్‌డే విమానం కనిపించిన అదే టైంలో ప్రపంచంలో ఇంకేం జరిగాయో చూస్తే మనకు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. మొదటగా మన భారత సరిహద్దులో జరిగిన ఒక కీలక పరిణామం గురించి మాట్లాడుకుందాం. దాదాపుగా అదే సమయంలో ఇండియా పాకిస్తాన్ నియంత్రణ రేఖ అంటే ఎల్ఓసి దగ్గర ఏం జరుగుతోందనుకుంటున్నారు? పాకిస్తాన్ వైపు నుంచి కొన్ని టర్కిష్ డ్రోన్లు మన భూభాగంలోకి, పూంచ్, రజౌరీ లాంటి ప్రాంతాల్లోకి చొరబడ్డాయి. అయితే ఈ టర్కిష్ డ్రోన్లు ఇక్కడికి ఎందుకొచ్చాయి? విశ్లేషకులు రెండు థీరీలు చెప్తున్నారు. మొదటిది, మన యాంటీ డ్రోన్ సిస్టమ్స్ ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో టెస్ట్ చేయడానికి, అంటే మనం ఎంత త్వరగా రియాక్ట్ అవుతామో చూడటానికనమాట. రెండవది, మన సరిహద్దుల్లోని కొన్ని ముఖ్యమైన ప్రదేశాలపై గూఢచర్యం చేయడానికి. కారణం ఏదైనా పాకిస్తాన్ మళ్లీ కవ్వింపు చర్యలకు దిగుతోందని మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. మరి డ్రోన్ల విషయంలో మన సత్తా ఏంటి? పాకిస్తాన్తో పోలిస్తే మనం ఎక్కడున్నాం? ఎక్కడ చూడండి. మేల్ డ్రోన్ల విషయానికొస్తే వాళ్ల దగ్గర ఒకటుంటే మన దగ్గర మూడున్నాయి. అంటే త్రీ is to one ratio. అదే అన్ని రకాల డ్రోన్లను కలిపి చూసుకుంటే ఈ రేషియో ఫోర్ is to వన్కి పెరిగిపోతుంది. మన దేశీయంగా తయారు చేస్తున్న డ్రోన్లు, ఇజ్రాయెల్తో మనకున్న టెక్నాలజీ ఒప్పందాల వల్ల ఈ విషయంలో మనం చాలా ముందున్నాం. సరే, భారత సరిహద్దుల నుంచి ఇప్పుడు మనం ఇరాన్కి వెళదాం. ఎందుకంటే అక్కడ కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నాయి. నిప్పు రాజుకుంటోంది.
ఇరాన్లో ఇప్పుడు జరుగుతున్న గొడవల్ని అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదికి ముందు ఇరాన్ని అమెరికాకి మిత్రుడైన షా అనే రాజు పరిపాలించేవాడు. కాని పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వచ్చిన ఇస్లామిక్ విప్లవం తర్వాత అంతా తలకిందులైంది. అమెరికా, ఇజ్రాయేళ్లను బద్ధశత్రువులుగా చూసే ఖొమేని ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పట్నుంచి ఇప్పటిదాకా ఆ వైరం అలాగే కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఇరాన్లో జరుగుతున్న నిరసనలపై అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ఒక ప్రకటన సంచలనం రేపింది. ఆయనేమన్నారంటే, మేము జోక్యం చేసుకుంటాం మరియు వారిని చాలా గట్టిగా దెబ్బతీస్తాం. ఈ మాటలు ఇరాన్ ప్రభుత్వానికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాంటివి. సరే, ఇప్పుడు ఈ కథలో మరో విచిత్రమైన మలుపు. ఇండియా, పాకిస్తాన్, ఇరాన్ వీటి తర్వాత ఇప్పుడు మనం గ్రీన్లాండ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు సంబంధం లేని ఈ ప్రదేశానికి ఈ కథకి లింక్ ఏంటి అని అనిపిస్తోంది కదా? అక్కడే ఉంది అసలు విషయం. ఇంతకీ గ్రీన్లాండ్ను ఎందుకు కొనాలనుకున్నారు? బయటకు చెప్పిన కారణమేంటంటే రష్యా గానీ చైనా గానీ ఉత్తర అమెరికాకి దగ్గర్లో సైనిక స్థావరాలు ఏర్పాటు చేయకుండా అడ్డుకోవడానికే అని. ఇది వ్యూహాత్మకంగా కరెక్ట్గానే అనిపిస్తుంది. కానీ అసలు కారణం ఇది కాదని, తెరవెనుక మరో పెద్ద కథ ఉందని కొన్ని విశ్లేషణలు చెప్తున్నాయి. ఆ అసలు కారణమేంటో తెలుసా? డాలర్లు. అక్షరాలా ఫోర్ ట్రిలియన్ డాలర్లు. గ్రీన్లాండ్లో ఆ మంచు పొరల కింద దాదాపు ఫోర్ ట్రిలియన్ డాలర్ల విలువైన అపారమైన ఖనిజ సంపద, ఇతర వనరులు ఉన్నాయని అంచనా. ఆ సంపద మీదే కన్నుబడిందని, అందుకే ఈ కొనుగోలు డ్రామా అని అంటున్నారు. ఇప్పటిదాకా మనం డూమ్స్డే ప్లేన్, ఇండియా పాక్ సరిహద్దు, ఇరాన్, గ్రీన్లాండ్ ఇలా వేర్వేరు విషయాలు చూశాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి చూస్తే ఒక పెద్ద చిత్రం కనిపిస్తుంది. రండి, ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కలిపి చూద్దాం. ఒక డూమ్స్‌డే విమానం, సరిహద్దుల్లో డ్రోన్లు, ఇరాన్లో గొడవలు, గ్రీన్లాండ్ని కొనాలనే ప్రయత్నం. ఈ చుక్కలన్నిటినీ ఎలా కలపాలి? అసలు వీటికేమైనా సంబంధముందా? లేక ఇవన్నీ కాకతాళీయంగా జరుగుతున్నాయా? ఇక్కడే ఒక ఆసక్తికరమైన థియరీ తెరపైకి వస్తుంది. అదేంటంటే ఇదంతా ఒక పెద్ద ప్లాన్లో భాగం కావచ్చని. స్టెప్ వన్, ఇండియా పాకిస్తాన్ సరిహద్దులో టెన్షన్స్ పెంచడం. స్టెప్ టూ, ఇరాన్లో అశాంతిని ప్రోత్సహిస్తూనే అవసరమైతే జోక్యం చేసుకుంటామని హెచ్చరించడం. స్టెప్ త్రీ, గ్రీన్లాండ్ విషయంలో మిత్రదేశాలతోనే గొడవపడటం. వీటన్నింటి ఫలితమేంటి? ప్రపంచం మొత్తం గందరగోళంలో ఉన్నట్టు కనిపించడం. ఇక చివరి స్టెప్, ఈ గందరగోళాన్ని చక్కదిద్దగల ఏకైక నాయకుడుగా డీజేటీని ప్రజల ముందు నిలబెట్టడం. తద్వారా భవిష్యత్తులో మళ్లీ అధికారంలోకి రావడం. ఇది కేవలం ఒక థీరీ మాత్రమే, కాని ఆలోచింపజేసేది. ప్రపంచంలో జరిగే సంఘటనలు యాదృశ్చికంగా, అసంబద్ధంగా అనిపించినప్పుడు మనం ఆ నమూనా కోసం ఎక్కడ వెతకాలి? కనిపించే దాని వెనక కనిపించని వ్యూహాలుంటాయా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి.